కావలి పట్టణంలోని 29వ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ పెనుమల్లి అశోక్ బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాని కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, 29వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ సూర్య మదన్ మోహన్ రెడ్డి, పోతుగంటి అలేఖ్య, రాజ్ కుమార్ చౌదరి, బాబురావు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను చూసి ఈ కావలి నియోజకవర్గంలో మన శాసనసభ్యులు వెంకటకృష్ణారెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పథకాలను చూసి ఆకర్షితులై ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
ఈ రోజున కావలి పట్టణంలోని 29వ వార్డుకు సంబంధించినటువంటి నాయకులు పెనుమల్లి అశోక్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో యువ నాయకుడి యొక్క ఆలోచనలతో ఆకర్షితులై ఈరోజు వారు చేసేటువంటి అభివృద్ధికి తను కూడా తోడు ఉండాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి పథకాలకి తన వంతుగా తాను కూడా పార్టీకి సేవ చేయాలని ఈ రోజున వైసీపీని వీడి ఈ రోజున వారు తెలుగుదేశంలోకి వచ్చినందుకు తెలుగుదేశం నాయకులందరూ కూడా ఈరోజు వారిని స్వాగతంగా సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి తెలుగుదేశం కండువను కప్పి తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా వారిని ఈ రోజున మేము చేర్చుకున్నాం. నేటి నుంచి వాళ్ళు కుటుంబ సభ్యుడిగా తెలుగుదేశం కార్యక్రమాలు అన్నింటిలో కూడా పాల్గొంటూ రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారికి చేయూతనిస్తూ కావలి తెలుగుదేశం పార్టీలో ఒక బీసీ నాయకుడిగా ప్రజలందరూ మన్ననలు పొందినటువంటి వ్యక్తిగా ఈ రోజున కావలిలో చాలామందికి సుపరిచితుడిగా పేదలకు సేవ చేస్తూ నిరంతరం కూడా తాను సేవ చేస్తున్నటువంటి వ్యక్తి, అందరికీ కూడా అనుకూలమైన వ్యక్తి కాబట్టే, ఎటువంటి కల్మషం లేనటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు మేము తెలుగుదేశం పార్టీలోకి వారిని కూడా సాదరంగా ఆహ్వానించడం జరిగింది. వారి నాయకత్వంలో కూడా తెలుగుదేశం పార్టీ ఇంకా బలాన్ని తీసుకుంటుందని, మా నాయకులు ఆలోచనలు తగ్గట్టు వారు కూడా పార్టీలో పనిచేస్తారని వారిని స్వాగతిస్తున్నాం. ధన్యవాదాలు.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.